ఒక ఆత్మను మందరే నడిపిస్తే ఒక కోటి రూపాయలు అకౌంట్ వేసుకుంటావు ఒక ఆత్మను మందరే నడిపిస్తే ఒక వజ్రం నీ కిరటానికి పొదగబడుతుంది ఏమి కష్టపడ్డా మన ఆత్మల కొర్రకాయి అరిగిపోవాలి కరిగిపోవాలి మన వస్త్రాలు కూడా స్వార్థ చెప్తే అంట ఆదివారాడు మన చర్చికి వంద మంది వస్తారు అనుకున్నాము వంద మంది అందరు తెల్లటి వస్త్రాలు ధరించుకొని రండి ఈ అరదన అయిపోయినాక మీ ఊర్లోకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తుంటే మీ ఊరి వాళ్ళు అంతేమంటారు అబ్బాయి ఎంత బాగురు తెల్లకొంగల్లాగా అబ్బాయి ఎంతపాకు దేవదూతల్లాగా వీళ్ళు ప్రభు పిల్లలు వీళ్ళు దేవుని బిడ్డలు వీళ్ళు చర్చికి పోయి వేస్తుండ్రు ఇల్లు వేసు ప్రభు నమ్ముకుండ్రు ఈరోజు ఆదివారం ఇల్లు ఏసు ప్రభు దేవునికి మొక్కుతారు వీళ్ళు పరిశుద్ధులు మన వస్ వస్త్రాలు కూడా స్వార్థ చెప్తాయి మన బట్టలు కూడా స్వార్థ చెప్తాయి మన బట్టలు కూడా పత్రికలాగా మారిపోవాలి అందుకని పెద్ద కోస్త్రాల వస్త్రాలు ఎట్లుంటాయి ఆదివారం నాడు పెద వస్త్రాలు ఎట్లా ఎట్టుంటాయేమో వైట్ అండ్ వైట్ నన్ను అర్థం చేసుకోండి తెల్ల బట్టలు వేసుకోవడం తప్పు కాదు పెద్ద బైపులు పడుకోవడం తప్పేమి ఈ పాట నిన్నట్టు రాసుకున్నంటే ఓ పెద్ద మీటింగ్ నన్ను పాటల బాగా నీకు పిలిచిండ్రు పాటలు పాడిన టేజ్ కిందకి దిగిన దిగానే ఇంకొక పాస్టర్గా నా దగ్గరికి వచ్చి అయ్యా మాది పెద్ద చర్చి పదిహేను వందల మంది ఉంటారు ఒక ఆదివారం మా చర్చికి వచ్చి పాటలు పాడి సాక్షి చెప్పిపోతావా అన్నాడు సరే పలానా ఆదివారం వస్తాను నేను చెప్పిన ఆదివారం పోయి ఇట్లా పుల్పిట్ ఉంటే ఇట్లా పులిపిడి కింద కార్పెట్ కింద కూర్చున్న ఒక యవనస్తుడు ఇరవై ఇరవై ఒక సంవత్సరం ఉంటాడు తెల్ల పైంటు తెల్ల అంగి కడకిస్త్రీ దాన్ని గంజి పెట్టిన పెట్టినా కానీ ేసుకొని వచ్చి పులిపిటి ముందుకొచ్చి నిండు మొక్కలు నిలబడి చేతులు పైకెత్తి పోడుకు పార్థం చేసి బాసలతోడు కూడా మాట్లాడిండు ఓ రిక్కందల్లా రబ్బబ్ కూడా అన్నాడు చాలా సంతోషం బాసలు మాట్లాడడం తప్పేమి కాదు నేను పెద్ద కోస్తూని నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా భాషలు మాట్లాడితేనే దయ్యాలు వెళ్ళిపోతాయి భాషలు మాట్లాడితేనే ఆత్మతో నింపబడతాం భాషలు మాట్లాడితేనే గంటల తరబడి ప్రార్థం చేస్తాం మనసులో నెమ్మది లేనప్పుడు ఒక రెండు గంటల సేపు భాషలు మాట్లాడితే మనసులో నెమ్మది కలుగుతుంది నేను తొమ్మిది రకాల భాషలు మాట్లాడతా కానీ ఏడబడతా ఆడ మాట్లాడ దేవుని సన్నిధిలో ఒంటరి గుషినప్పుడు దేవుడు నేను మాట్లాడుకుంటాం కానీ ఎక్కడ పడితే అక్కడ మాట్లాడ దేవునికి స్తోత్రం బాసలు మాట్లాడడం తప్పేమి అవే బొగ్గులు బాసలు మాట్లాడడం తప్పేమీ బాసలు బాగున్నాయి మాట్లాడాలి తప్పనిసరి రాకపోతే దేవుని అడిగి పొందుకోవాలి బాసల వరం రాకపోతే ఒక మూడు రోజులు ఉపాసం ఉండి నిండు మాల మీద ఉండి దేవుని మూడు రాత్రులు మూడు పగళ్ళు చూచించు ఆటోమేటిక్గా బాసలు వచ్చేస్తాయి బాసలు బాగున్నాయి పార్దలు బాగుంది డ్రెస్ కోడ్ బాగుంది అంత బాగుంది నేను కూడా పాటలు పాడినా సాక్షి చెప్పినా వెళ్ళిపోయినా అప్పుడు నేను ఫుల్ టైంకి సేవగా సమర్పించుకోలే ఫుల్ టైంకి సేవకు సమర్పించుకోలేదు కాబట్టి ఏదైనా పని చేస్తేనే కడుపు నించది సేవన్న చేయాలి పనన్నా ఏ జేపత కడుపుకి కాబట్టి దేవుడు సంపూర్ణంగా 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 సేవ పిలుచుకునే దాకా పని చేసుకుంటాను వెళ్లిపోక నుంచి సికింద్రాబాబు ప్రాంతానికి వరకు వర్క్ పనికిపోయినా చెక్కలు కొట్టే పనికి పోయినా పొద్దున్నదాకా పని చేసి బస్సెనికి బస్ స్టాప్ కాడికి వచ్చిన ఈ తెల్లబట్టలు ఆయన అక్కడేం పనికి పోయిండో ఆయన కూడా బస్సు బస్ స్టాప్ కాడికి వచ్చిండు అంత దూరంలో ఉంటాడు మరి ఏమనుకుంటా తెల్లబట్టలు అయినా ఇంత దూరంలో మా నన్ను చూస్తారా మా కాఫర్ నన్ను చూస్తారా ఈడ ఎవరు నాకు అనుకుంటో ఏమో ఇక్కడక్కడ నాకు లాగా చూసిండు పాన్షాప్ కాడికి వేయిండు కిల్లి కాడికి పోయిండు పాన్ షాప్ కాడికి పోయిండు రెండు గుట్క ప్యాకెట్లు తీసుకుండు ఓ పెద్దకొలు ప్యాక్ సిగలెట్ తీసుకుండు గుట్క ప్యాకెట్లు దౌడ పెట్టుకొని సిగలెట్ అంటు పెట్టుకొని ఓ చెయి పెట్టుకొని పోజులు కొట్టుకుంటే సిగలెట్ తాగుతా ఉండు నేను చూసినా చూసెవరు ఆయన ఇప్పుడు నాకు సంతోషం అనిపిస్తా బాధ అనిపిస్తా చెప్పండి ఓ గుణపం తీసుకొని పక్కన పడిచింది అటుగా అనిపించింది వాళ్ళ పాస్టర్ నిప్పులాగా ఉంటాడు సంగమంత మండుతున్న పొదలాగా ఉంటుంది చిన్న చిన్న పిల్లలు అన్య భాషలు మాట్లాడతారు చిన్న చిన్న పిల్లలు కన్నత దర్శనాలు చూస్తారు అంత మంచి చర్చికి పోయి నాలుగే నాలుగు రోజులల్లా నాలుగే నాలుగు రోజులల్లా బబ్బబ్బ అయ్యింది లైంది పొడుగుపార్దల అయింది తెల్లబట్టలు అయినాయి ఇదేం భక్తుల నాయన ఇది అంత పులుముకున్న భక్తి లాగుందని ఓ పడ్రాసుకున్నా దాని పేరే పులుముకున్న భక్తి చెప్పండి ఇంకొంచెం చెప్పండి ఏ భక్తి పులుముకున్న భక్తి పులుముకున్న భక్తి అంటే నన్ను ఇట్లా చెప్పనివ్వండి నన్ను ఇట్లా చెప్పనివ్వండి కొంతమంది మకానికి పౌడర్ కూసుకొని ఎండగోతారు బుడిదిలాగా మొకానికి పౌడర్ కూసుకొని ఎండగోతారు మకాన్ని రుతుకున్న పౌడర్ ఎండకు వస్తే కాలిపోతుంది ఉంటుందమ్మా కాలిపోతుంది నాకు అనిపించింది ఈ తెల్లబట్టలు చూడంగానే ఇది పౌడర్ భక్తి లాగుందే ఏ భక్తి ఏ భక్తి పోడ్ర భక్తి ఇంకొంచెం మీకు అర్థమైతే చెప్పాలంటే హైదరాబాద్లో కొంతమంది పెళ్లికి పోతారు ఈమె దగ్గర పరిస్థితి లేకపోతే పక్కన ఆడుకొని సొమ్ములన్నీ దిగేసుకొని దొండపడ పడ వేసుకొని ఎర్రగా లిప్టిక్ రుద్దుకొని పెళ్లికి పోతుంది పెండ్లు అయిపోయినాక వేడి వేడి బగార అన్నము వేడి వేడి బిర్యానీ తింటుంటే వేసుకున్న లిప్టిక్ అంత పెద్దల పన్న ఆడుతూ ఉంటుంది ఎందుకంటే బిర్యానీ వేడికి బిర్యానీ వేడికి బగార వేడికి ఈ పెదలకు లిప్టిక్ అంత పద పెదల పన్న నాకు అనిపించింది ఈ చెల్లబట్టడం చూడంగానే ఇది అంత లిప్టిక్ భక్తి లాగుందే ఏ భక్తి కొంచెం బొగ్గులేయాలి పోడర భక్తి లిప్టిక్ భక్తి ఇంకొంచెం మీకు అర్థమవుతుంది చెప్పాలంటే మాది పల్లెటూరు మా ఊర్లలో కట్టెల పైలు ఉంటాయి ఇప్పుడు కట్టెల పై అంటే ఎవరికి అర్థమవుతలేదు ఎవరింటో చూసినా టక్కుం ట అందుకనే ఇంట్లో గ్యాసే ఒంట్లా గ్యాసే ఇంట్లో గ్యాసే వన్ ఇది వరకు పత్తి కట్టెలు ఎరుకొచ్చుకొని కట్టలు ఎరుకొచ్చుకొని అన్నం వండుకున్నా రొట్టె చేసుకున్నా ఇంత రూటి పచ్చడి నూరుకున్నా కమ్మగా రుచికరంగా ఉండేది ఇప్పుడు కట్టెలు లేవా లేవా పత్తి కట్టెలు లేవా మిరప కట్టెలు లేవా కంప కట్టెలు లేవా ఎందుకు కట్టెల మీద అంతే గిన్నెలు నల్లగా అని తోమి తోమి చేతులకు బొగ్గులొస్తే అని సానికి వచ్చింది సంసారం పానం వంగుతలేదు కట్టెలు ఉన్నాయి మస్తుగా ఉన్నాయి కట్టెలు లేక కాదు మా ఊర్లల్లో ఇంటి ముంగట కట్టెలు పోయి ఉంటుంది దానికి తడుక్కు ఉండదు ఈ చలికాలం సంక్రాంతి పండుగ డిసెంబర్ పండుగప్పుడు కుక్కలు ఏం చేస్తాయంటే నిప్పులు అన్ని దళారిపోతే బూర్తి కొంచెం ఎచ్చగ ఉంటుంది ఎచ్చదానికి కుక్కలు ఏం చేస్తాయంటే